హలో అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ Sujathaanand. ఈ సంవత్సరం శ్రీరామనవమికి మా ఊరి రామాలయంలో నవమి ముందు రోజు ఈ విధంగా కళ్యాణం విగ్రహాలకి మంగళ స్నానాలు జరిగాయి. గుడి బయట ఈ విధంగా పంచలోక విగ్రహాలని డెకరేషన్ చేసేసి మంగళ స్నానాలు కాబట్టి ఇలా ప్లెయిన్ది వైట్ కలర్ క్లాత్ అయితే తీసుకొచ్చారండి విగ్రహాలకి బట్టలు కట్టడానికి. స్వామివారిని, సీతాదేవిని, లక్ష్మణుడిని, ఆంజనేయ స్వామిని ఈ బట్టలతో అలంకరణ అయితే పూర్తి చేసుకుని మంగళ స్నానాలకైతే రెడీ చేస్తాము. సాయంత్రం సమయంలో ఏడు గంటలకల్లా ఊర్లో భక్తులందరూ వచ్చి ఆ రాముల వారికి మంగళ స్నానాలు అయితే అంగరంగ వైభవంగా జరిగాయండి. స్వామివారి మంగళ స్నానాలు ఎలా జరిగాయో మీరు కూడా చూసేయండి లాస్ట్ వరకు. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
అలా అందరూ పోసారా? ఏమైనా మిగిలిపోయారు ఇంకా? Okay right.
అరే లైట్ పట్టుకో. అలా అలా
నువ్వు మాత్రమే.
అరే లైట్ పట్టుకో.
అసలు ఫోటోగ్రాఫర్ పడిపోతే ఎలాగా? నేను హారతికి తెచ్చి
తీసుకుంటూ వచ్చి
మ్మ్.
మనోడు కూడా
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్ కి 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 రామ బోలో హనుమాన్ కి రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. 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 రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ.